అదే చెప్తున్నాను కదా, వచ్చి ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాను అన్నాడు కదా, ఆ ప్రభుత్వం చేసే తప్పుల్లో భాగస్వామ్యం పవన్ కళ్యాణ్ కూడా ఉంది. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగమనండి. ఆ రోజు కడిగాడు కదా, తిరుమల లడ్డూలో ఏదో జరిగిందని అబద్ధాలు వీళ్ళే చెప్పి వెళ్ళి దుర్గమ్మ మెట్లు కడిగారు కదా. ఇప్పుడు ఇక్కడ ఇన్ని జరిగాయి కదా, కొండ మీద మర్డర్ జరిగింది, చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు, డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి, బిర్యానీలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, గోవులు చనిపోతున్నాయి. దీనికి ప్రాయశ్చిత్తం ఏడు కొండల్లో ఉన్న మెట్లు కడగమనండి పవన్ కళ్యాణ్ని. తప్పు చేసిన పాలక మండలిని అలాగే అధికారులని శిక్షించమని కూడా డిమాండ్ చేస్తున్నారు.
రోజా గారు తిరుపతిలో గోశాలలో ఏదో ఆవులు చనిపోయినాయి అనే విషయం మీద మాట్లాడడానికి, ఇష్యూ చేయడానికి హైవే మీదకి రావడం జరిగింది. ఆవిడ వచ్చిన పని ఏంటో ఆవిడ చూసుకోవాలేమో తప్ప, ఆవిడ టీడీపీ ఒక మంత్రి హోదాలో ఉన్న వారిని, ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే ఎమ్మెల్యేలను అందరినీ కలిపి మీరు మగాళ్ళు కాదా అన్నట్టు చాలా అసభ్యకరమైన మాటలతో ఆవిడ బహిర్గతంగా హైవే మీద మాట్లాడడం జరుగుతుంది మీడియా ద్వారా. అక్కడ ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని అడ్డగించారా? అడ్డగించలేదు. ఎక్కడైనా మా నాయకులు మిమ్మల్ని కింద పెట్టా అసభ్యకరమైన మాటలు మాట్లాడారా? మరి మా నాయకులు మీరు ఆడింగోಳು అలాంటి మాటలు ఎందుకండి రోజా గారు? కానీ మాకు నాయకుడు ఒక క్రమశిక్షణ నేర్పించారు మాకు. ఆ క్రమశిక్షణతోనే మేము ముందుకు వెళ్తున్నాం. కానీ మీరు అనే మాటలు ఎలా ఉన్నాయంటే, ముందుసారి మీరు చేసిన ప్రభుత్వ పరిపాలనలో మీరు మాట్లాడిన బూతుల వల్లే మిమ్మల్ని గద్దె దింపారు రాష్ట్ర ప్రజలందరూ. అది ముందు తెలుసుకోండి, గౌరవం నేర్చుకోండి. అసభ్యకరమైన మాటలతో ఇంకా ఏదో చేద్దామని మీరు ఆలోచన కలిగి ఉన్నారు, కానీ ప్రజలందరికీ విరక్తి కలిగింది. ఇంకా విరక్తి కలిగేలాగా మీరు ప్రవర్తిస్తున్నారు. ముందర అది తెలుసుకోండి. అక్కడ జరిగింది ఏంటి, మీరు సృష్టించే మాటలేంటి, కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఇప్పటికైనా మీ నాయకుడికి ఒక గౌరవం తెచ్చే రాజకీయం చేయండి. అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడి అసభ్యకరమైన పదజాలాలతో నాయకులు దూషించడం అది సరికాదని మీకు మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి రోజా గారు, అక్కయ్య గారు. మరీ ముఖ్యంగా మా నాయకుడు క్రమశిక్షణ పక్కనెట్టి ఒకసారి మీరు బరిలోకి వెళ్ళండి అంటే మీకన్నా స్పీడ్ గా మాట్లాడే వాయిస్ మాకుంది, మాట్లాడే కెపాసిటీ ఉంది. కానీ నాయకుడు మా నాయకుడు క్రమశిక్షణతోనే మేము ముందుకు సాగుతున్నాం. చంద్రబాబు గారు అంటేనే క్రమశిక్షణ. మా టీడీపీలో మొన్న ఒక యూత్ బాయ్ ఏదో మన జగన్మోహన్ రెడ్డి గారు మిస్సెస్ విషయంలో ఏదో ఒక మాట మాట్లాడితే ఎవరైనా సరే శిక్షించండి, ఆ సోషల్ మీడియాలో ఎవరిని కూడా అనొద్దని మా నాయకుడు హెచ్చరించి ఆ ఆ కుర్రోడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు, ఆ కుర్రోడిని కూడా అరెస్ట్ చేయించడం జరిగింది. అదండి మా నాయకుడి పరిపాలన. అది.